Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నువ్వు ప్రాణాలతో ఉన్నావు అంటే దానికి ఒక లెక్క ఉంది. నువ్వు ఏదో ఒకటి సాధించాలి అని భగవంతుడు నిన్ను ఇంకా ప్రాణాలతో నిలిపి ఉంచాడు. ఏంటి బాబా మీరు చెప్పేది నాకు ఏంటి బోధపడటం లేదు, నేను ప్రాణాలతో ఉండటానికి ఏదో కారణం ఉందా, ఏంటి బాబా అది నువ్వని నువ్వు ఆతృతగా నన్ను అడుగుతున్నావు కదా తల్లి. సమాధానం చెబుతాను. నీ సాయి తప్పకుండా నీకు సరైన సమయా సమాధానం చెబుతాను. మనసు పెట్టి ఆలకించి ఒక్కసారి విను. నీకే అందులోని అర్థం ఏంటి, నీ సాయి చెప్పే పరమార్థం ఏంటి అని నీకే అర్థమవుతుంది. మన సాయి తండ్రి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని చాలా నిరాశ చెందుంటే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. శ్రీనివాసరాజు గురూజీ గారు శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఎలాంటి సమస్యలకైనా సరే గురువుగారు చెప్పే పరిహారాల వల్ల, మంచి పూజల వల్ల మన సమస్యలు అనేవి దూరం అవుతాయి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే గురువుగారు ఎలాంటి సమస్యలున్నా రోజుల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురూజీని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. శ్రీనివాసరాజు గురూజీ చెప్పే మంచి సలహాల ద్వారా, ఆయన చెప్పే పరిహారాల ద్వారా మీ సమస్యలు అనేవి తప్పకుండా దూరం అవుతాయి. బిడ్డ, నువ్వు ప్రాణాలతో ఉండడం అంతా వచ్చి ఒక ఈశ్వరేచ్ఛ. నువ్వు ఏదో సాధించాలని ఉంది కాబట్టే నువ్వు ఇంకా ప్రాణాలతో ఉన్నావు. నువ్వు ఇప్పుడు పడే ఇబ్బందులకి, నీకున్న క్లిష్ట సమస్యలకి, నువ్వు పడుతున్న కష్టాలకి ఒక్కొక్కసారి నీ మనసు ఎంతగానో విరక్తి చెందుతుంది. ఆ విరక్తి చెందిన సమయంలో ఈ బాధల్ని తట్టుకోవటం బదులు ప్రాణాలు పోగొట్టుకోవటం మేలు, ఏదో ఒకటి చేసుకుని ప్రా ప్రశాంతంగా చనిపోవటం మేలు అని నువ్వు నిరాశలో చాలా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటావు తల్లి. ఆ ఆలోచన కూడా నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు. ఈ జీవితం నీకు జీవించాలనే కదా భగవంతుడు ప్రసాదించాడు. అలాంటి జీవితాన్ని చిన్న చిన్న విషయాల వల్ల కష్టాలు ఏదో వచ్చాయి, చిక్కులు ఏదో వచ్చాయని ప్రాణాలు పోగొట్టుకుంటావా? అలా ఎప్పుడూ ఆలోచించవద్దు. ఎందుకంటే నువ్వు ఏదో సాధించాలి అంటే తప్పకుండా అది నువ్వు ప్రాణాలతో ఉండి తీరాల్సిందే కదా. అసలు భగవంతుని అనుగ్రహం లేందే నీ ప్రాణాలు పోవటం ఉండటం అనేది జరగదు. ఖచ్చితంగా భగవంతుడి అనుగ్రహం ఖచ్చితంగా కావాలి.
నువ్వు ఎన్ని ఆలోచనలు చేసినా నువ్వు ఇంకా ప్రాణాలతో మిగిలి ఉన్నావు అంటే నువ్వు ఏదో సాధించాలి, ఇంకా ఏదో సాధించవలసింది మిగిలే ఉంది. అవి ఏంటో తెలుసుకోవడం నీ వంతు. నీ జీవిత పరమార్థం అదే. నీ కోరికలు తీరకపోతే చాలా నిరుత్సాహపడిపోతున్నావు. కానీ తప్పకుండా కోరికలను తీర్చుకునే మార్గాన్ని నువ్వే కదా వెతుక్కోవాలి. తీరకుంటే కృంగిపోతున్నావు. తీర్చుకుని సంతోషపడాల్సిన బాధ్యత నీదే కదా. కష్టం సుఖమనే విష వలయాలను సృష్టించుకొని బతుకుతున్నావు బిడ్డ. నీకే నువ్వు ఇలా నిరుత్సాహపడి నరకాన్ని చేసుకుంటున్నావు నీ జీవితాన్ని. ఇకనైనా మారు. నీ బాబా ఇంత వివరంగా చెప్పాక కూడా నువ్వు ఇంకా ఆలోచనలో ఉండవద్దు. ఎన్నో విషయాలనేవి, చిక్కులనేవి వస్తూ ఉంటాయి. అవన్నీ ఎందుకు? నీ వారి కోసమే కదా, నీ యొక్క కుటుంబీకుల కోసమే కదా, నీ బిడ్డ కోసం, నీ భర్త కోసం, మీ అత్త మామల కోసం, అలాగే నీ కన్న తల్లి తండ్రుల కోసం, నీ కోసం, నీ జీవితం కోసం, నీ కుటుంబం కోసమే కదా. అలాంటప్పుడు వాటిని నువ్వు కష్టాలుగా ఎందుకు భావిస్తావు? నీ బాధ్యతలుగా భావించు. ఒక డబ్బు కష్టం వచ్చింది అని ఆ డబ్బు సరి సరి కాలేదు, నాకెందుకు ఈ కష్టాలు, నేనెందుకు ఈ బాధ్యతలు నెత్తినేసుకున్నాను అని ఒక్కసారి కూడా మనసు కృంగిపోవటమో, నీ వారిని ఒక్క అడుగు దూరం చేసినట్టు మాట్లాడటమో చేయవద్దు. ఎందుకంటే ఇదంతా నీ బాధ్యతగా తీసుకో. బాధ్యతగా తీసుకున్నప్పుడు నీ వాళ్ళు నీ పైన ఆధారపడి ఉండాలంటే నిన్ను నమ్మే కదా బిడ్డ. అలాంటప్పుడు వారిని నువ్వు చేయిలో వదిలేస్తావా? వదలకూడదు. నువ్వు నన్ను నమ్ముకున్నావు, నేను తప్పకుండా నిన్ను చెయ్యి వదలను. ఎప్పుడు కూడా నన్ను నమ్ముకున్న నా బిడ్డల్ని నేను ఆశ్రయం ఇచ్చి చేదోడు వాదోడుగా ఉంటాను. అలాగే నీ బిడ్డలకి, నీ వాళ్ళకి, నీ భర్తకి, నీ కుటుంబీకులకి నువ్వు అండగా ఉండాలి. డబ్బు సమస్య వస్తే ఆ డబ్బు సమస్య ఎలాగైనా తీర్చుకుందామనే ఒక మనోధైర్యం నువ్వే కల్పించాలి. ఇతర ఏ సమస్యలు వచ్చినా వాటన్నిటినీ కూడా చక్కగా కూర్చొని ఆలోచించి నలుగురు కలిసి మాట్లాడుకొని పరిష్కరించుకోవాలి. అంతేకాని ఎప్పుడు కూడా నిరుత్సాహం అనేది పడవద్దు. ఎందుకంటే నీ తల్లిదండ్రుల మనసులు నువ్వు బాధ పెట్టకూడదు, నీ బిడ్డల మనసులు నువ్వు బాధ పెట్టకూడదు, అలాగే నీ మనసు నువ్వు బాధ పెట్టుకోకూడదు. నువ్వు నీ కోసం కాదు, నీ కుటుంబం నీ కుటుంబం కోసమే కదా నిస్వార్థంగా ఆలోచిస్తున్నావు. అలాంటి నీకు ఈరోజు కష్టం ఉంటే రేపు సుఖం రాకుండా ఉంటుందా? నీ కోసం ఆలోచించే ఈ బాబా ఉన్నారని గుర్తుంచుకో. కేవలం నీకు అండగా ఉంటారని మాత్రమే గుర్తుంచుకో.
నా ఆశీస్సులు ఎప్పుడూ నీ ఎదుగుదలకు ఖచ్చితంగా దోహదపడతాయి బిడ్డ. నీ జీవితంలో నువ్వు అతి త్వరలో మంచి స్థాయికి వెళ్తావు. సమస్యలు ఎన్నైనా సరే నిన్ను చుట్టుముట్టినా కానీ నీ బాబా ఉన్నారనే ధైర్యం నిన్ను ముందుకు నడిపించాలి. ఆ నమ్మకం నీవు పెట్టుకోవాలి. ఇతరుల మాటల వల్ల నీ మనసు ఎంత నొచ్చుకున్నా కూడా అవన్నీ పక్కన పెట్టి నీ జీవిత లక్ష్యం ఏంటో నువ్వు చూసుకోవాలి. నీ బాధను మరిపించేలా నువ్వు జీవించాలి. దానికి నేను కూడా చక్కగా నీకు సహకరిస్తాను బిడ్డ. నీకు మంచి అవకాశాలు, నీ ప్రయత్నానికి అదృష్టం కలుగజేస్తాను. నువ్వు మంచివానివి కదా, నీకు అంతా మంచే జరుగుతుంది. ఇక నువ్వు ఒక రెండు విషయాలు తెలుసుకోవాలి తల్లి. ఎక్కువగా వాదించవద్దు. అసలు విలువ లేని వారితో వాదించవద్దు. నీకు విలువనివ్వని వారితో అస్సలు వాదించవద్దు. వాళ్ళ మాటలకి కూడా నువ్వు స్పందించాల్సిన అవసరం లేదు. వాళ్ళ విలువ నువ్వు పెంచడం అవుతుంది వాళ్ళ మాటలకు నువ్వు స్పందిస్తే. కాబట్టి నీ విలువను పెంచుకో. వీలైనంత వరకు మౌనంగా ఉండు. కొంతమందికి ఎంత చెప్పినా, ఎన్ని మంచి మాటలు చెప్పినా మారరు. అలాంటి వారికి, మారని మనిషికి నీతులు చెప్పాలా? నీ సమయం వృధా చేసుకుంటావా చెప్పు? కాబట్టి నీ పనేంటో నువ్వు చేసుకో తల్లి. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం. లోపాలు వెతికే వారి దగ్గర వివరణ అవసరం. కాబట్టి నువ్వు ఎవరికి సంజాయిషి వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. నీకు అర్హత లేదు, వీళ్ళతో అనవసరం అనుకున్న వాళ్ళు అనే వారి మాటలు అస్సలు పట్టించుకోవద్దు. బంధం తెలియని వారి వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోనవసరం లేదు. ఆఖరిగా నీ జీవితం సంతోషంగా ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే ఒక రహస్యం చెప్తాను బిడ్డ. ఆ రహస్యం ఏంటో తెలుసా? ఎప్పుడు కూడా ఇతరుల మాటల్లో, ఇతరుల పనుల్లో, ఇతరుల వైపు నువ్వు తొంగి చూడటం మానేసేయి. ఇతరుల విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోనంత వరకు నీ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. ఎందుకంటే ఇతరుల విషయాలు ఒక్కటి నీ మనసులో ఆలోచి ఆలోచనకు వచ్చిన ఆ ఆలోచనలే నీకు సమయాన్ని వృధా చేస్తుంది. నీ పనులు నువ్వు సరిగా చేసుకోలేవు. వారి గురించి నువ్వు ఆలోచిస్తూ, వారి గురించి నువ్వు మాట్లాడుతూ నీ యొక్క ఆనందాన్ని, నీ ప్రశాంతతని, నీ సమయాన్ని నువ్వు వృధా చేసుకుంటావు. కాబట్టి ఎవరి ఎవరి కోసమో ఆలోచిస్తూ నువ్వు చిక్కులు తెచ్చుకోవద్దు. నువ్వు ప్రశాంతంగా ఉండాలి అంటే నీ పని నువ్వు చేసుకోవటం చాలా ఉత్తమం. అలాగే కొన్ని చూసినా ప్రశ్నించకూడదు, కొన్ని తెలిసినా పట్టించుకోకూడదు, కొన్ని మాట్లాడాల్సి వచ్చినా మాట్లాడవద్దు. అప్పుడే నువ్వు మనశ్శాంతిగా ఉండగలవు. అలా కాకుండా ఇది నాకు తెలుసు అని మాట్లాడినా, ఇది నాకు కావాలి అని వెళ్ళి నువ్వు పట్టించుకున్నా నీ మెడకే చుట్టుకుంటాయి. నీ సమయం వృధా కావటమే కాకుండా అనవసరంగా నీపై నిందలు వస్తాయి. నీ యొక్క ప్రశాంతత పోతుంది. నీకే ఆపద కలిగే ఒక సమయం వచ్చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మలుచుకో. ఒక తప్పు అనేది నీ చుట్టుముట్టడానికి ఎప్పుడు కూడా నీ చుట్టూ చాలామంది జనం ఉంటారు. కాబట్టి నువ్వు నిజాయితీగా ఉన్నా, నిన్ను ఎంత నిఖరంగా ఉన్నా కూడా నీ మీద బురద చల్లాలని చూసే జనం ఉంటారు బిడ్డ. వారి నుంచి తప్పించుకోవటం అంటే నీ పని నువ్వు చేసుకోవటమే. నీలో మంచితనం ఎంత ఉంటుందో భగవంతుని మనసులో నీ స్థానం అంత గొప్పగా ఉంటుంది, అంత మంచిగా ఉంటుంది. నువ్వు చేసే పాప పుణ్యాలపై నీ జీవితం ఆధారపడి ఉంటుందని నిర్ణయించుకో. భగవంతుడు నీ తలరాత రాస్తాడు బిడ్డ, కానీ ఆ తలరాతని చెరిపి రాసే యొక్క సామర్థ్యం నీ యొక్క చేతుల్లోనే ఉంటుంది. భగవంతుడు బ్రహ్మరాత ఎంత నీకు జీవితం తొలగిపోయేలా, నాశనమయ్యేలా చెడుగా రాసినా కూడా దాన్ని మంచిగా, అందంగా, ఆనందంగా మార్చుకోగల శక్తి నీ చేతుల్లో ఉంటుంది. భగవంతుడు నేను నా తలరాతను మార్చే శక్తి నీ చేతుల్లో ఉంటుంది అని కూడా రాస్తాడట తల్లి. కాబట్టి నువ్వు ఏం చేయాలి అంటే, నీ చెడు కూడా తొలగిపోవాలి అంటే నువ్వు చేసే మంచి పనుల వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి వీలైనంత వరకు మంచి చేస్తూ ఉండు, మంచి తలుస్తూ ఉండు. ఎంత మంచి తలిస్తే నీకు, నీ కుటుంబ, నీ యొక్క పిల్లలకు, నీ కుటుంబానికి అంత మంచి జరుగుతుంది. నువ్వు ఏదైనా సరే మౌనంగా భరించినంత కాలం నువ్వు మంచివాళ్ళంటారు ఈ ఈ యొక్క లోకంలో జనాలు. ఎప్పుడైతే భరించలేక ఎందుకని ఎప్పుడైతే ప్రశ్నిస్తావో, ఒక్కసారి ప్రశ్నిస్తావో అప్పుడే నువ్వెంత మంచి చేసినా అన్నీ మర్చిపోయి నీకు ఎక్కడా లేని చెడుతనాన్ని అంటగట్టేస్తారు. నీకు తెలియకుండానే ప్రపంచాన్ని ప్రపంచానికి నీకు నిన్ను ఇంకోలా పరిచయం చేసేస్తారు. అలాంటి మనుషుల మధ్య బతుకుతున్న నువ్వు కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగానే ఉండాలి. నీ మనసు కలత చెందినప్పుడు, నువ్వు బా బాధ పడుతున్న బాధ భరించలేనప్పుడు నా ముందు, ఈ సాయి ముందు ఒక్కసారి కూర్చో. నీ మనసులోని బాధ చెప్పు, నా నామాన్ని స్మరించుకో. తప్పకుండా నీకు మనసులో ఉన్న కలతంతా చెదిరిపోతుంది. నీ యొక్క ప్రశాంతత నేను కల్పిస్తాను, నీ కోరిక తీరుతుంది. అంతేకాకుండా నీ బాబా ఆశీర్వాదం ఉంటే నీకు ఆ క్షణమంతా కూడా బంగారుమయంగా ఉంటుంది. నువ్వు కోరుకున్నదే ఆలస్యమవుతుందని అసహనంగా ఉండొద్దు. అతి తక్కువ రోజుల్లోనే నీ కోరిక తీరే ఆశీర్వాదం నీ బాబా ఇస్తున్నాను బిడ్డ. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.